మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీ అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసివారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి వేరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఎటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క దక్షిణాయనంలో మీరు ఎక్కువగా చేయవలసినటువంటిది అన్నీ చేస్తూ ఇది ఎక్కువగా ఏం చేయాలి అంటే శ్రవణం లేదా పట్టణం విష్ణు లేదా నరసింహస్వామిది కూడా పంచమ స్థానంలో కుజుడు వస్తున్నాడు జూలై ఇరవై తేదీ నుంచి ఇంకా దాని తర్వాత రవి వస్తాడు దట్ ఇస్ డిఫరెంట్ కాకపోతే పంచమాధిపతి మీకు బుధుడు అయ్యాడు కాబట్టి ఈ విషయంలో మరలా ఇందులో ప్రత్యేకంగా ఈ నాలుగవ స్థానంలోకి నాలుగవ అధిపతి వస్తున్నందుకు కొద్దిగా మీకు ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో గృహయోగము వాహన యోగాన్ని కూడా ఇస్తారు అక్కడ గవర్నమెంట్ మూలంగా వచ్చే సదుపాయాల వల్ల అయితే ఇక్కడ సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం అక్టోబర్ పదిహేను కాదండి ఆల్మోస్ట్ ఒక సెప్టెంబర్ పదిహేను నుంచి ఒక నలభై ఐదు రోజులు మాత్రం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా మదుపు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి పంచమ కుజుడు వల్ల అలాగే వృషభం వారికి చూసుకున్నట్లయితే ఎవరికైనా ఉద్యోగంలో బాగా ఇబ్బంది ఉంది అని అనుకునేటువంటి వారు ఈ దక్షిణాయన కాలంలో అందులో ముఖ్యంగా మేము విదేశాలకు అక్కడ ప్రయత్నం చేస్తున్నాము లేకపోతే విదేశాల్లో ఉండిపోయి అక్కడ ఉద్యోగ సంబంధించిన ఇబ్బంది ఎక్కువగా ఉంది అని అనుకునేటువంటి వారు లలితా సహస్ర ఉండే రెండు నామాలు ఖచ్చితంగా చేసుకోండి అవేమిటి అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః రెండవది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత నమః నమ ఈ రెండు చేసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది మరియు ఇక్కడ పంచమం ఎప్పుడైతే ఇందాక నేను చెప్పినట్టుగా కుజుడు ఎంటర్ అవుతున్నాడో జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచి లవ్ చేసిన వాళ్ళు లేదా సంతానం విషయంలో షేర్ మార్కెట్ విషయాల్లో ఈ యొక్క అంశాల్లో జాగ్రత్తగా ఉండి ఇక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే కాస్త మీరు ఎక్కువగా హోమాలకి హోమ సంబంధించిన ప్రదేశాలకి ఎక్కువగా అటెండ్ అవుతూ ఉండండి అనే విధానం బాగుంటుంది ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పాలన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయంలో మొత్తం వదులుతాడో అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది మరి ఆయన అంత పని చేస్తున్నాడుగా సూర్య సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాసైనా సంబంధం లేదు మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖుల నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒక్కొక్కసారి సూర్య భగవానుడి మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్య భగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముళ్ళంగి తినిపించడం మరియు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్య భగవానుడికి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాసనామాలు చేసుకోమని చెప్పారు అంటే రెండు ఒకటే ఆ అమ్మవారే సూర్యరూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహసనామాలు చేసుకునేవారు విష్ణు సహసనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్య రాసుల్లోకి అయితే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోండి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకోండి దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడు అయితే బొబ్బర్లు అంటే ఆ అంటారు శని అయితే తెల్ల నువ్వులు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు అంతర్దశ నుండి వస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవల దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి నవంబర్ పదహారవ తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణించి శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తాయి ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక రా మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకు వచ్చేసాం మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీత్య నిగూఢంగా అంటే ఇంకెవ్వరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని నిగూఢంగా అలాగా సాధన చేస్తుంటారు అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ప్రతి నెల అమావాస్యకి వీలున్నప్పుడు నిత్య దర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నెయ్యిని వాడు మీరేదో దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కుజదోషం వల్లే అవ్వట్లేదు ఉంటుంది వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉండి ఉంటారు చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ అవ్వట్లేదు ఏమి అవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తున్నా మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కదగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమ్మ